హలో ఎవ్రీవన్, ఈరోజు మన కిచెన్లో దొండకాయ పచ్చడి చాలా సింపుల్గా దొండకాయ పచ్చడిని చేసి చూపిస్తున్నాను. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. పావు కేజీ దొండకాయలకి 20 దాకా పచ్చిమిర్చి వేసాను. కారం తక్కువ కావాలి అనుకుంటే కొంచెం పచ్చిమిర్చి తగ్గించుకొని వేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని వేపుకోవాలి. వేగుతున్న పచ్చిమిర్చిలో వెల్లుల్లి రెబ్బల్ని వేయాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. గోలిన పచ్చిమిర్చిని తీసుకొని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. అదే కడాయిలో కొన్ని పల్లీలు వేసుకొని దోరగా వేంపుకోవాలి. పల్లీలని లో ఫ్లేమ్లోనే వేంపుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా వేంపుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి సన్నగా కట్ చేసుకొని వేంపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి దొండకాయ ముక్కల్ని ఉడకనివ్వాలి. తర్వాత ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి అడగంటకుండా. దొండకాయ ముక్కలు సగం గోలిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అన్నీ కలిసిలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. దొండకాయ ముక్కలు అడగంటకుండా కలుపుతూనే ఉండాలి. టమాటా ముక్కల్లో రసం లేకపోతే పైన ప్లేట్ పెట్టుకొని వాటర్ పోసుకొని ఆవిరి మీద ఉడికించుకోవచ్చు. ఇలా దగ్గరికి అయిన దొండకాయని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పచ్చిమిర్చి ఉన్న మిక్సర్ జార్లోకి పల్లీలు వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కచ్చాపచ్చలాగా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ ఒకసారి వేస్తే సరిగ్గా గ్రైండ్ కాదు, అందుకే పచ్చిమిర్చిని పల్లీని ఫస్ట్ గ్రైండ్ చేసుకుని తర్వాత వేంపుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి పట్టుకున్న తర్వాత తీసి చూసి అందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రోటి పచ్చడి కావాలి అనుకునే వాళ్ళు రోట్లో వేసుకొని రుబ్బుకోవాలి. దొండకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా దొండకాయ పచ్చడి చేసి పెడితే అన్నం మొత్తం దొండకాయ పచ్చడితోనే తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ దొండకాయ పచ్చడి. ఇలా తినడం ఇష్టం లేని వారు తాలింపు కూడా పెట్టుకోవచ్చు. తాలింపు కోసం అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి.
పోపు దినుసులు గోలిన తర్వాత కొంచెం మినపప్పు వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఎండుమిర్చిలు ఒక 2 వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కావాలి అంటే మీరు కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. ఇలా అన్నీ గోలిన తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న దొండకాయ పచ్చడిలోకి ఈ తాలింపును వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ దొండకాయ పచ్చడి. చాలా రుచిగా కూడా ఉంటుంది. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది ఈ దొండకాయ పచ్చడి. Thank you for watching. Please subscribe.